Welcome to Raj News. నేను అమూల్య. ఇక డీటెయిల్స్ చూసినట్టయితే తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన హైడ్రా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి నోట విన్నా అదే మాట. పల్లెలు, పట్టణాలు, గ్రామాలు అన్ని చోట్ల భూ కబ్జాదారులు అడ్డు అదుపు లేకుండా చేస్తున్నటువంటి రియల్ దందాకు అడ్డుకట్టు వేయాలంటే కేవలం హైడ్రా ద్వారానే అనే భావనకు వచ్చారు రాష్ట్ర ప్రజలు. ఈ నేపథ్యంలో ఏజెన్సీ జిల్లా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా హైడ్రా కావాలంటూ ప్రతి ఒక్కరు కోరుకుంటున్న పరిస్థితి. భద్రాద్రి జిల్లాలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములతో పాటు దేవాలయ వక్ఫ్ బోర్డు భూములు కూడా అన్యాక్రాంతమవుతుండటంతో ఇన్ని సంవత్సరాలు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ప్రజలు, ప్రకృతి ప్రేమికులు, చెరువుల సంరక్షణ కమిటీ సభ్యులు అందరూ కూడా ముక్తకంఠంతో హైడ్రాను కోరుకుంటున్నారు.
హైడ్రా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి నోట్లో మెదిలే పదం హైడ్రా. ఇప్పుడు అంటే హైదరాబాద్లోనే కాక తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో కూడా హైడ్రా రావాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఏజెన్సీ జిల్లాగా ఏర్పడినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న 5 నియోజకవర్గాలలో కూడా చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు, అదేవిధంగా దేవాలయ భూములు ఇవన్నీ కూడా కబ్జాకు గురవుతున్న గత కొన్నేళ్లుగా ఇటు అధికారులు కానీ పాలకులు కానీ పట్టించుకోకపోవడంతో ఇటు చెరువులన్నీ కూడా కబ్జాదారుల కోరల్లో చిక్కుకున్నట్లుగా కూడా చూడవచ్చు. రియల్ ఎస్టేట్ మాఫియా ఈ చెరువులన్నింటినీ కబ్జా చేసి వాటిని వెంచర్లుగా చేసి కోట్ల రూపాయలు గడిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అసలు ఏజెన్సీ జిల్లాగా ఏర్పడినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ఎన్ని చెరువులు ఈ కబ్జా కోరల్లో చిక్కుకుపోయాయి, అధికారులు ఎటువంటి చర్యలు ఇన్ని రోజులు ఎందుకు తీసుకోలేకపోయారు అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కబ్జాకు కాదేది అనర్హమన్నట్టుగా చెరువులు, కుంటల విస్తీర్ణం రోజు రోజుకు తగ్గిపోతోంది. జిల్లాలో సాగు, త్రాగునీటి చెరువులు ఆక్రమణకు గురవుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. కొందరు ఆక్రమణదారులు చెరువులో భాగం సాగు చేస్తుండగా మరికొందరు అనధికార నిర్మాణాలతో విలువైన చెరువు శిఖం భూములను కబ్జా చేస్తున్నారు. ఏళ్లుగా చెరువులకు చెందిన స్థలాల్లో అక్రమ లేఅవుట్లు చేసిన, అనుమతి లేని నిర్మాణాలు చేపడుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదు. రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడం లేదు. బడా నేతలు, అధికారుల అండదండలతో కొందరు ఇష్టారాజ్యంగా చెరువుల భూములు ఆక్రమిస్తున్నారు. దీంతో రికార్డులో ఉన్న విలువైన చెరువుల స్థలాలు క్షేత్రస్థాయిలో కనుమరుగయ్యాయి. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణకు తీసుకొచ్చిన హైడ్రా వంటి వ్యవస్థను జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని, చెరువుల భూములను పరిరక్షించాలని పలువురు కోరుతున్నారు.
మణుగూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కమిషనర్ కూడా వాళ్ళు ఏం చేశారంటే, బాబు మా చెరువులు ఈ కుంటలు మిషన్ కాకతీయ కింద పూడిక తీసాము, ఈ కుంటలు కూడా కబ్జా అవుతున్నాయి, ఆ కుంటలు కట్టుకునేటువంటి వాళ్ళకు ఇళ్లకు ఇంటి పన్ను ఇవ్వద్దని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు కూడా ఆ సంబంధిత శాఖ అధికారులు మున్సిపల్ అధికారికి ఇచ్చిండ్రు. అలా ఇచ్చిన తర్వాత కూడా మున్సిపల్ అధికారి కావాలని చెప్పి వాళ్ళు ఇచ్చే కమిషన్లకు కకృతిపడి ఆ ఇంటి నెంబర్లో చెరువులో కుంటలకు ఇచ్చారు. ఇవాళ సామాన్యుడు నష్టపోయి చెరువులు కుంటలు కబ్జా అయినాయి. ఈ కబ్జా కుంటలు అయినటువంటి ఎవరైతే అమ్మారో వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఇప్పటికీ 2014లో మిషన్ కాకతీయ కింద ఆ చెరువుల యొక్క విస్తీర్ణం ఎంత ఉంది, ఆ చెరువు కింద ఆయకట్టు విస్తీర్ణం ఎంత ఉంది, ఇవాళ 2024లో చెరువుల కింద విస్తీర్ణం ఎంత ఉంది, ఆ చెరువు యొక్క విస్తీర్ణం ఎంత, చెరువు కింద ఆయకట్టు విస్తీర్ణం ఒకసారి పునః పరిశీలన చేసి కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తిరిగి ఎవరైతే ప్లాట్లు చేసి ఆ స్థలాలు అమ్మినటువంటి ఉన్న వ్యక్తులు ఉన్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి ఆ బాధితులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
జిల్లాలో 100 ఎకరాల కంటే ఎక్కువ ఆయకట్టు కలిగిన చెరువులు 167 ఉండగా అంతకంటే తక్కువ ఆయకట్టు విస్తీర్ణం గల చెరువులు 2110 ఉన్నాయి. ఇవి కబ్జాకు, ఆక్రమణకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత రెవెన్యూ, జలవనరుల శాఖ అధికారులపై ఉంది. అయితే ఈ రెండు శాఖల మధ్య సమన్వయ లోపం అక్రమార్కులకు వరంగా మారుతోంది. రెండు శాఖల అధికారులు సర్వే నిర్వహించి చెరువులను కాపాడడంలో విఫలమవుతున్నారని, దీంతో యథేచ్ఛగా కబ్జాకు గురవుతూ అక్రమ నిర్మాణాలు వెలుస్తున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రత్యేక జిల్లాగా ఏర్పడిన తర్వాత చెరువులు అన్ని ప్రాంతాల్లోనూ భూముల ధరలకు రెక్కలొచ్చాయి. జిల్లా కేంద్రం చుట్టూ ఉన్న స్థలాల ధరలు ఆకాశాన్నంటాయి. ఇక్కడ ఇష్టరాజ్యంగా రియల్ ఎస్టేట్ దందా కొనసాగుతోంది. ఎక్కడ ఖాళీ స్థలం కనిపించినా కబ్జా చేసేందుకు అక్రమార్కులు నిరంతరం దృష్టి సారిస్తున్నారు. జిల్లాలో చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి, పాల్వంచ, సుజాత నగర్, ఇల్లెందు, మణుగూరు, అశ్వారావుపేట, చెర్ల మండల కేంద్రాల్లో చెరువులు, శిఖం భూములు కబ్జాకు గురవుతున్నాయి. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో చెరువుల చుట్టుపక్కల స్థలాలను ఆక్రమించి బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నారు. మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ అధికారులు అడ్డగించి నోటీసులు జారీ చేసినా వాటిని బేఖాతరు చేస్తున్నారు.
ఏదైతే చెరువుల్ని, చెరువు శిఖాలని, భూముల్ని ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఆక్రమించుకొని అక్కడ నిర్మాణాలు చేసుకోవడం జరిగింది. దాన్ని తుడుందెబ్బగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అలాంటి భూముల్ని ప్రభుత్వం వెంటనే మరి లాక్కోవాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా ఈ ప్రాంతంలో 107 చట్టం అమల్లో ఉన్నది, పెసా చట్టం అమల్లో ఉన్నది, అటవీ హక్కుల చట్టం అమల్లో ఉన్నది. అయినా కూడా ఇక్కడ మరి అనేక మంది అంటే ఇతర ప్రాంతాల నుండి వలస వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా ఆ భూములు ఆక్రమించుకొని మరి ఇల్లు నిర్మాణాలు చేసుకోవటం జరిగింది చాలా ప్రాంతాల్లో. మరి అలాంటిది ప్రభుత్వం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ దీనికి సంబంధించినటువంటి చెరువుల సంబంధించినటువంటి ఏదైతే డిపార్ట్మెంటు వీళ్ళందరూ మరి జాయింట్ సర్వే చేసి అలాంటి భూముల్ని గుర్తించి వెంటనే మరి వాటిని కూడా మరి ఖాళీ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
జిల్లా కేంద్రమైన కొత్తగూడెంతో పాటు పాల్వంచ, అశ్వరావుపేట, మణుగూరు, ఇల్లందులలో, భద్రాచలంలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు దేవాదాయ వక్ఫ్ బోర్డు భూములు కావడంతో అన్యాక్రాంతం అవుతున్న అధికారులు, నాయకులు లంచాలకు చేయిచాచడంతో ఎంతో విలువైన భూములు, చెరువులు అన్ని కబ్జాదారుల చేతుల్లోకి వెళ్లిపోయాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం కబ్జా గురైన చెరువులు కానీ ప్రభుత్వ భూములకు వెలికితీసే కార్యక్రమం చేపట్టింది. హైదరాబాద్లో అదే పనిగా నడుస్తున్న మనం చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా చెరువులు లోతట్టు ఉన్న భూముల్ని కూడా ఆక్రమణకు గురైన పరిస్థితి ఉంది. అట్లాగే సీలింగు ల్యాండులు కానీ లేకపోతే 1 of 70 ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ భూములు కూడా ఆక్రమణకు గురైనాయి. వాటిని మొత్తానికి ప్రభుత్వం తక్షణ చర్యగా జోక్యం చేసుకొని ప్రభుత్వం వాటిని ఆక్రమణకు గురైన వాటిని నోటీసులు ఇచ్చి తక్షణమే ఆక్రమించుకోవాలని, ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలకు కానీ లేకపోతే ప్రభుత్వ కార్యాలయాలకు కానీ ఉపయోగపడే విధంగా చర్యలు చేపట్టాలి. చెరువులు పునరుద్ధరణ తక్షణమే నిర్మాణం చేపట్టి ఆయకట్టు నీరు అందే విధంగా సాగులో ఉన్న రైతులకి సాగునీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాను.
కొత్తగూడెం విద్యానగర్ కాలనీలోని చింతలకుంట చెరువు గతంలో 14 ఎకరాలు ఉండగా ఆ చెరువు ప్రస్తుతం 5 ఎకరాలు కబ్జాలోకి వెళ్లిపోయింది. సింగభూపాలెం చెరువు 400 ఎకరాలు కబ్జాలోకి వెళ్లిపోయింది. ఇలా జిల్లాలోని పాల్వంచ రాతి చెరువు, మేడికుంట, ఎర్రకుంట చెరువు, జోగారావు చెరువు, అశ్వరావుపేట దొంతికుంట చెరువు, పెదవాగు ప్రాజెక్టు సమీపాన భూములు, ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు ఇలా వీటిని కూడా వదలని పరిస్థితి జిల్లాలో నెలకొంది.
మా చర్ల మండలం ఏజెన్సీ ప్రాంతమైనటువంటి చర్ల మండలంలో కూడా ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ చెరువులను ఆక్యుపై చేసుకొని వారు సేద్యం చేసుకుంటూ బిల్డింగులు కట్టుకుంటూ ఆక్యుపై చేసుకొని బడా బాబులు ఇది చేస్తున్నారు. వారికి కూడా జలవనరుల శాఖ వారు, పంచాయతీ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు నోటీసులు ఇచ్చి ఆ స్థలాలని ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలని చెప్పేసి అని చెరువులను పునరుద్ధరించాలని, ఆ చెరువుల వల్ల ఎన్నో జీవరాశులు, పక్షు ప్రసాదులు అన్నీ కూడా అంతరించిపోయే సమస్య ఉంది. పర్యావరణ పరిరక్షణకు ఇబ్బంది పడుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద చెరువు కానీ, పాచర్ల పెద్ద చెరువు కానీ, బాయికుంట చెరువు కానీ, లింగాపురం చెరువు కానీ, రైస్పేటలో ఉన్న చెరువులు కానీ, ఈ చెరువులన్నింటిలో కూడా బడాబాబులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళు ప్రభుత్వ స్థలాన్ని యథేచ్ఛగా ఆక్యుపై చేసుకొని బిల్డింగులు కట్టుకొని వారు ఇది చేస్తున్నారు. నిరుపేదలైనటువంటి వారు ఏదైనా చిన్న షెడ్ వేసుకుంటే ప్రభుత్వ యంత్రాంగం హడావుడిగా పీకివేయడం జరుగుతుంది. మరి ఇలా బిల్డింగులు కట్టుకొని వారు ప్రభుత్వ స్థలాలని, భూములని, వ్యవసాయాన్ని కూడా ఉపయోగిస్తున్నారు. ఈ ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. రెవెన్యూ వారు స్పందించి వెంటనే పంచాయతీ వారు, రెవెన్యూ వారు, జలవనరుల శాఖ వారు వాళ్ళకు ఉత్తర్వులు, నోటీసులు ఇచ్చి వాటిని స్వాధీనపరచుకోవాలని చేస్తున్నాం.
జిల్లా కేంద్రమైన కొత్తగూడెం అలాగే పాల్వంచలోని స్థలాలు ఆ ఏజెన్సీ నిబంధనలు తుంగలో తొక్కి గిరిజనేతరులు భారీ నిర్మాణాలు చేస్తున్న అధికారులు కన్నెత్తి చూడకపోవడం ప్రజలను నిరాశ కలిగిస్తోంది. అధికారుల ఉదాసీనత వల్ల చెరువులు, కుంట శిఖం భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. శిఖం భూములతో పాటు చెరువు కట్ట కిందనే ఉన్న వ్యవసాయ భూములను మార్చేస్తున్నారు. చెరువు శిఖం భూముల్లో చేపట్టి బహుళ అంతస్తుల నిర్మాణాలు ప్రమాదకరమని తెలిసినా సంబంధిత అధికారులు సదరు కట్టడాలను నిర్మాణ దశలోనే ఉన్న పట్టించుకోక వాటికి ఇంటి నెంబర్లు ఇచ్చి పన్నులు వసూలు చేయడం, కరెంటు మీటర్లు ఇవ్వడంతో ఆక్రమణల పర్వం యథేచ్ఛగా కొనసాగుతోంది. చెరువు శిఖంలో పట్టా భూములు ఉన్నా అవి వ్యవసాయానికి తప్ప ఎలాంటి నిర్మాణాలు చేయకూడదని ప్రభుత్వ నిబంధనలు సూచిస్తున్నా అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. లేక డబ్బు పలుకుబడి ఉన్న వ్యక్తుల చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోయారోనని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఎవరైనా అక్రమంగా ఎవరైతే కబ్జాలకు పాల్పడతారో వాళ్ళ అందరి మీద కూడా క్రేన్ వెళ్లాల్సిందే, కూల్చివేతలు చేపట్టాల్సిందే. ఆ వైపుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకెళ్ళాలి. ఏదైతే రంగనాథ్ గారు ముందుకు వెళ్తా ఉన్నాడో, దూకుడుగా వెళ్తా ఉన్నాడో, ఆయనకు స్ట్రెంగ్తెన్ చేయించేందుకు నికాసైన ఆఫీసర్లు, అంటే ఎవరైతే ఆ సంస్థకు వ్యవస్థకు ఆఫీసర్లను కేటాయిస్తారో ఆ ఆఫీసర్ల ట్రాక్ రికార్డు కూడా పరిశీలించి ఆ సంస్థకు వ్యవస్థకు కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వం ఇప్పటికైనా హైడ్రా తరహాలో భద్రాద్రిలో కూడా ఒక సంస్థని ఏర్పాటు చేసి అక్రమార్కుల చెరలో ఉన్న చెరువు, కుంట భూములను, దేవాదాయ వక్ఫ్ బోర్డుల భూములను కాపాడాలని జిల్లా ప్రజలందరూ ముక్తకంఠంతో కోరుకుంటున్నారు. కొన్ని కేంద్రాల్లో సోషల్ మీడియా వేదికల్లో కూడా ఇదే చర్చ జరగడం గమనార్హం. ఇప్పటికైనా జిల్లా ఉన్న ఆక్రమిత చెరువు మరియు కుంట భూములన్నీ కూడా పూర్వంలా మారాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మొత్తంగా మనం చూసుకుంటే ఏజెన్సీ జిల్లాగా ఏర్పడినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక ప్రాంతాల్లో కూడా ఈ కబ్జాల కోరలలో అయితే ఈ యొక్క చెరువులు, కుంటలు చిక్కుకుపోయిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో అనేక, అంటే ఇప్పుడు మనం ఉన్నాం, ఇప్పుడు విద్యానగర్ కాలనీలో ఉన్నటువంటి చింతల చెరువు కావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి కుంటలు, చెరువులు ఇవన్నీ కూడా కబ్జా రాయుల చేతుల్లో బందీలుగా ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. ఇప్పుడు మనం చూసుకుంటే ఏదైతే విజువల్స్లో మనం చూసుకున్నట్లయితే ఇటు కొత్తగూడెం విద్యానగర్ కాలనీకి చెందినటువంటి చింతల చెరువు గతంలో మొత్తం 14 ఎకరాలుగా ఈ యొక్క చెరువు అయితే ఉన్నట్లుగా కూడా మనం చూడవచ్చు. ఈ యొక్క 14 ఎకరాలుగా ఉన్నటువంటి ఈ చెరువులో సుమారు 5 ఎకరాల వరకు కూడా ఈ యొక్క కబ్జా మొత్తం కబ్జాలో చిక్కుకుందని కూడా చెప్పొచ్చు. అయితే గతంలో ఉన్న పాలకులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా వీళ్ళకి విచ్చలవిడిగా అంటే ఆ పర్మిషన్లు ఇవ్వడంతో బహుళ అంతస్తులు అన్నీ కూడా బఫర్ జోన్లలో వెలిచాయంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు మనం విజువల్స్లో చూసుకుంటే ఏదైతే ఇది మొత్తం ఈ చెరువు అంతా కూడా 14 ఎకరాల చెరువుగా అయితే ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడు కూడా బహుళ అంతస్తుల పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా వీటిని ఈ చెరువును మొత్తం పూడ్చి ఈ నిర్మాణాలు చేపట్టినట్లుగా కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా అనేక సార్లు ఈ యొక్క చెరువుకు సంబంధించి అనేక మార్లు అనేక వార్తలు వచ్చినప్పటికీ కూడా ఎవరు ఏ ఒక్క అధికారి కూడా ఇటు తలెత్తి చూడకపోవడం, అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరు కూడా అంటే నాయకులు కావచ్చు లేకపోతే అధికారులు ఎవరు కూడా దీనిని అంటే పట్టించుకోకపోవడంతో ఇక ఈ యొక్క దీని కబ్జా అనేది పెరుగుతూ పోతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఏదైతే హైడ్రా పేరుతోటి వెలిసినటువంటి ఆ సంస్థ అంటే ఎవరు పేద మరియు మధ్యతరగతి అంటే బడా నేతల్ని కూడా ఎవరిని కూడా వదలకుండా ప్రతి ఒక్కరిని కూడా వారు చేస్తున్నటువంటి అక్రమాలన్నింటినీ కూడా వాటిని కూల్చుతున్నారు. దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి నోట కూడా ఇప్పుడు హైడ్రా ప్రతి చోటికి రావాలంటూ కూడా అంటే పిలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ చెరువులు మొత్తం కబ్జా కావడంతో ఇటు అంటే వర్షాలు పడినప్పుడు నీరంతా కూడా రోడ్లపై నిలవడం, రోడ్లపైనే చెరువులను తలపించేంత వరకు కూడా ఈ యొక్క నీరు వస్తూ ఉండటంతో అంటే అందరూ కూడా కోరుకునేది ఏదైతే మునుపటి చెరువులన్నింటినీ కూడా మరలా కూడా ఒకవేళ తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క అంటే నీటి నిల్వకు కావచ్చు లేకపోతే పంట పొలాలకు కావచ్చు అన్నిటికీ కూడా బాగుంటుందని కూడా చెప్పారు. అయితే గతంలో ఈ యొక్క చింతల చెరువుకు సంబంధించి మినీ ట్యాంక్ బండ్ కూడా ఏర్పాటు చేస్తామని అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే జలగం వెంకట్రావు అనే ప్రతిపాదనలు చేశారు. దానికి సంబంధించి అంటే ఒక కట్ట కూడా నిర్మించినట్టుగా కూడా చూడవచ్చు. కానీ తర్వాత వచ్చినటువంటి నాయకులు ఎవరు కూడా దీన్ని పట్టించుకోకపోవడంతో అదేవిధంగా కబ్జాలను ఎవరు కూడా అంటే దాన్ని ఆపే పరిస్థితి లేకపోవడంతో ఇక్కడ విచ్చలవిడి పరితనం పెరిగినట్టుగా కూడా చూడవచ్చు. ఇక అదేవిధంగా మనం చూసుకుంటే అంటే ఈ జిల్లా కేంద్రం అంటే ఈ యొక్క కొత్తగూడెం నియోజకవర్గానికి చెందినటువంటి సింగభూపాలెం చెరువులో కూడా సుమారు 1230 ఎకరాలుగా ఉన్నటువంటి సింగభూపాలెం చెరువులో సుమారు 400 ఎకరాల వరకు కూడా కబ్జా జరిగినట్లుగా కూడా మనకు సమాచారం అందుతుంది. దానిపై కూడా ఎవరు చర్యలు తీసుకోవట్లేదు. ఇక మనం చూసుకుంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా ఇటు పాల్వంచలో చింతల చెరువు కావచ్చు, రాతి చెరువు, అదేవిధంగా జోగారావు చెరువు కావచ్చు, అశ్వారావుపేటలో దొంతికుంట చెరువు, పెదవాగులో సుమారు అంటే ఎక్కువ భాగంగా అంటే పెదవాగు ప్రాజెక్టుకు సంబంధించి ఎక్కువ భాగం కూడా కబ్జాలు అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కబ్జా చేసినట్లుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా ఇప్పుడు పాల్వంచలో అంటే మేడికుంట చెరువు, ఈ విధంగా అంటే అనేక ప్రాంతాలలో ఇప్పుడు జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాలలో కూడా ఈ యొక్క కబ్జాలు జరుగుతున్నాయి, జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఈ యొక్క కబ్జా రాయులు అయితే దానిపై అంటే ఎవరు కూడా జంకుతున్న పరిస్థితి కూడా లేదు. దీంతో ఏదైతే పరిరక్షణ కమిటీ అంటే చెరువుల పరిరక్షణ కమిటీ సభ్యులు కావచ్చు, లేకపోతే ప్రకృతి ప్రేమికులు వీరందరూ కూడా ఏదైతే హైదరాబాద్లో తీసుకొచ్చినటువంటి హైడ్రా లాంటి ఒక సంస్థను జిల్లాలకు కూడా తీసుకురావాలంటూ, భద్రాద్రికి కూడా మాకు కూడా ఒక హైడ్రా కావాలంటూ వీరందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అంటే హైడ్రా అటువంటి సంస్థ ఏదైతే వచ్చినట్లయితే మరలా కూడా పూర్వం ఉన్నటువంటి చెరువుల్ని మరలా కూడా తీసుకురావచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కుంటలు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, అంటే ఇప్పుడు దేవాలయ భూములు కూడా అనేకం కూడా అన్యాక్రాంతం అవుతున్న పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటినీ కూడా హైడ్రా లాంటి ఒక సంస్థ జిల్లాలకు కూడా ఏర్పాటు చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా వీటన్నిటినీ కూడా పరిరక్షణ జరుగుతుందని, ఎవరు కూడా కబ్జాలు చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకురావాలంటూ కూడా వీరందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అంటే ఇప్పటికైనా కూడా హైడ్రా లాంటి సంస్థని భద్రాద్రికి ఖచ్చితంగా తీసుకురావాలని కూడా మనందరం కూడా కోరుకుందాం. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.